శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర పారాయణం చేస్తున్నాను. అందరూ వినండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర ప్రారంభము. మొదటి రోజు పారాయణము, గురువారము. ఓ పరమగురు స్వరూప సాయినాథ, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి ఇవే నా సాష్టాంగ నమస్కారములు సమర్పించుతున్నాను. ఓ సాయి, నేను పూర్తిగా నీపై ఆధారపడి ఉన్నాను. నిన్నే విశ్వసించి శరణు శరణు అంటూ నీ కృపా కటాక్ష వీక్షణాల కోసం పడిగాపులు పడి ఉంటున్నాను. నా జీవనము జీవితము కేవలం నీ కరుణ వల్ల మాత్రమే నడవగలవు. నాపై నిరంతరము నీ దయను ప్రసరింపచెయ్యి. ఓ దయానిధి, నాలోని నీకు దూరం చేసే దుర్గుణాలను తొలగించి నీ దరికి చేర్చగల సుగుణాలను పెంపొందింపజెయ్యి. ఈ సాయిబాబా చరిత్ర పారాయణ నిర్విఘ్నంగా పూర్తయ్యేలా అనుగ్రహించు. నీ బోధలు అర్థం చేసుకోగల సామర్థ్యం ప్రసాదించి నీ మీద భక్తి విశ్వాసాలు కుదిరేలా చెయ్యి. ఓ సాయినాథ, నమస్కారములు, అనంతకోటి నమస్కారములు. మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా కోవర్గాం తాలూకాలోని చిన్న గ్రామం షిరిడి. ఆ గ్రామంలో వేప చెట్టు కింద పదహారేళ్ల బాలుడుగా మొట్టమొదట కనిపించి తమ జీవితాంతం శ్రీ సాయిబాబా అక్కడే నివసించటం వల్ల ఆ గ్రామం పవిత్ర క్షేత్రమైంది. శ్రీ సాయిబాబా స్వగ్రామం ఏదో, వారి తల్లిదండ్రులు ఎవరో, కులమేమిటో, మతమేమిటో ఆయన ఎప్పుడు ఎవరికీ చెప్పలేదు. ఎండను వానను చలిని లెక్క చేయక రాత్రి పగులనే భయం లేక ఒంటరిగా ఆ చెట్టు కిందే ఎప్పుడూ పద్మాసనంలో కూర్చుని తపస్సులో ఉండేవారు. ఒకసారి ఖండోబా భక్తులొకరు వేప చెట్టు కింద తవ్వించి చూస్తే అక్కడ మెట్లు, లోపల గుహ, గుహలో వెలుగుతున్న నాలుగు దీపాలు కనిపించాయి. అది తన గురుస్థానమని భద్రంగా ఉంచమని చెప్పి ఆ బాలుడు షిరిడి విడిచి ఎటో వెళ్ళిపోయి మూడేళ్ల తర్వాత ఒక పెళ్లివారి బృందంతో కలిసి తిరిగి షిరిడి వచ్చి జీవితాంతం షిరిడిలోనే ఉండిపోయారు. జూప్ గ్రామంలో చాంద్ పాటిల్ అనే ధనికునికి ఎంతో ఇష్టమైన గుర్రం తప్పిపోయింది. దానికోసం వెతికి వెతికి కనిపించక నిరాశతో తిరిగి వస్తుంటే తోవలో మామిడి చెట్టు కింద తలకు గుడ్డ, పొడవాటి చొక్కా తొడుక్కుని ఉన్న ఒక వింత ఫకీర్ కనిపించారు. చాంద్ పాటిల్ని పిలిచి పోయిన గుర్రం జాడను చెప్పారు ఆయన. ఫకీర్ చెప్పిన చోట గుర్రం కనిపించింది. ఫకీర్ చిలిం సిద్ధం చేసి చేతిలో ఉన్న కర్రతో నేలపై కొట్టి నీరు, భూమిలో నుండి నిప్పు తెప్పించి చిలుం వెలిగించి పీల్చి పాటిల్కి కూడా ఇచ్చారు. ఆయన మహిమాన్వితుడని గుర్తించిన చాంద్ తనతో రమ్మని ఆహ్వానించి ఆయనను దూప్ గ్రామం తీసుకుపోయారు. తరువాత కొద్ది కాలానికి చాంద్ పాటిల్ కుటుంబం అంతా షిరిడీ గ్రామంలో పెళ్లికి వెళుతూ తమతో పాటు ఆ మహాత్ముని కూడా షిరిడీ తీసుకువెళ్లారు. పెళ్లి బృందంతో పాటు బండిలో నుండి దిగుతున్న బాల ఫకీర్ను ఖండోబా ఆలయ పూజారి మహల్సాపతి చూసి షిరిడీ విడిచి వెళ్ళిన బాలుడు ఈయనే అని గుర్తించి ఆయియే సాయి అని ఆహ్వానించారు. అప్పటి నుంచి అందరూ ఆయనను సాయి సాయి అని, సాయిబాబా అని పిలవసాగారు.
షిరిడీ తిరిగి చేరిన సాయి గ్రామస్తుల కోరికపై పాడుబడిన చిన్న మట్టి మసీదులో ఉండేవారు. ఆయన వద్ద ఒంటిపై గల చొక్కా, తలగుడ్డ, ఒక రేకు డబ్బా, జోలె, చిన్న కర్ర, చిలీం గొట్టం తప్ప ఏమీ ఉండేవి కావు. సాయి ముస్లింల వలె దుస్తులు ధరించేవారు. అయితే హిందూ మత ఆచారాలన్నీ పాటించేవారు. వారి చెవులకు చిల్లులుండేవి. ఉండేది మసీదులో. ఆ మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. అందులోనే ఆయన దుని వెలిగించారు. దుని అంటే నిరంతరాగ్నిహోత్రం. మసీదులో ఆయన తిరుగలు విసిరేవారు. భక్తులు గంటలు వాయించేవారు, భజనలు చేసేవారు, దునిలో ద్రవ్యాలు వేసి హోమం చేసేవారు. సదాచార పరులైన బ్రాహ్మణులు ఆయన పాదాలపై పడేవారు. ఆయన తరచూ అల్లా మాలిక్ అని, అల్లాయే యజమాని అని అంటూ ఉండేవారు. శాస్త్రోక్తంగా శ్రీరామనవమి జరిపించేవారు. అదే రోజున ముస్లింసే చందనోత్సవం చేయించేవారు. గోకులాష్టమే కాక ఈదుల్ ఫితర్ పండుగ కూడా చేయించేవారు. అప్పుడప్పుడు ఆయన తాకియాకు వెళ్ళి కాళ్ళకు గజ్జెలు కట్టుకుని అందంగా నృత్యం చేస్తూ భక్తితో పాడేవారు. పగలంతా ఆయన చుట్టూ భక్తులు ఉండేవారు. రాత్రి ఆయన మసీదులో నిద్రించేవారు. శ్రీ సాయిబాబాను దర్శించి ఎందరో మేలు పొందేవారు. రోగాలు తగ్గేవి, కోరికలు నెరవేరేవి. ఆయన ఆశీస్సులతో గుడ్డివారికి దృష్టి వచ్చింది, కుంటివారు నడిచారు. భక్తులు మంచి ప్రవర్తనను అలవర్చుకున్నారు. ఆయన ఎప్పుడూ మసీదులో తుని ఎదురుగా కూర్చుని దైవాన్ని స్మరిస్తూ ఉండేవారు. నా భక్తుని ఇంటిలో అన్నవస్త్రాలకు లోటుండదు. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించేవారు యోగక్షేమములు నేను సదా చూసేదను అని అభయం ఇచ్చారు సాయి. వారి మాటలు ఎంతో ప్రేమగా ఉండేవి. పేదవారిని ధనవంతులని సమానంగానే ఆదరించేవారు. గౌరవించినా అవమానించినా చలించేవారు కాదు. షిరిడీ విడిచి ఆయన ఎక్కడికి వెళ్ళకపోయినా ఈ విశాల విశ్వంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నదో ఆయనకు తెలుస్తూనే ఉండేది. భక్తులలోని దుర్గుణాల ప్రభావం తగ్గించి నిర్మూలించి పరమార్థాన్ని పొందటం సులభతరం చేసేవారు ఆయన. వారి కీర్తి దూర తీరాలకు కూడా వ్యాపించి ఎక్కడెక్కడి నుంచో భక్తులు వారి దర్శనానికి వచ్చేవారు. వారి దర్శన మాత్రం చేతనే శాంతి ఆనందాలు అనుభవం అయ్యేవి. షిరిడీ గ్రామంలోని దుకాణాల్లో నూనె అడిగి తెచ్చి మసీదు నిండా దీపాలు వెలిగించి అవి తెల్లవార్లు వెలిగేటట్లుగా చూసేవారు సాయి. రోజు నూనె ఇవ్వటం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదంటే లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదలో ఒత్తులు వేసి నూనెకి బదులుగా నీరు పోసి వెలిగించారు. తెల్లవార్లు దీపాలు కాంతివంతంగా వెలిగాయి. వ్యాపారులు బాబాను శరణు కోరారు. ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకుని లేదని అబద్ధం చెప్పవద్దని, సత్యాన్ని అంటిపెట్టుకోమని సాయి బోధించారు.
గాలీబువా అనే వృద్ధ సాధువు పండరీ భక్తుడు షిరిడి వచ్చి సాయిని చూసి మానవులందరి కోసం వెలిసిన కారుణ్యమూర్తి ఈయన సాక్షాత్ విఠలుడని అవతారమే అన్నారు. షిరిడి వచ్చిన కొత్తలో సాయి మసీదు వెనకాల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామాన్ తాత్యా అనే కొమ్మరి ప్రతిరోజు రెండు పచ్చి మట్టి కుండలు కాల్చినవి కాల్చినవి ఇచ్చేవారు. సాయి బావిలోంచి నీరు తోడి ఎంతో దూరం నుంచి భుజానం పెట్టుకుని మోసుకు వచ్చి మొక్కలకు నీరు పోసేవారు. బోర్లించగానే అవి రెండూ ముక్కలైపోయేవి. మరలా ఉదయాన్నే తాత్యా రెండు పచ్చి కుండలు ఇచ్చేవాడు. త్వరలో అక్కడ చక్కటి పూల తోట వెలిసింది. అదే నేటి సమాధి మందిరం. గంగఘీర్ అనే సాధు షిరిడి వచ్చి మొక్కలకు నీరు పోస్తున్న సాయిని చూసి, ఇప్పుడు ఈయన ఇలా ఉన్నారు, సామాన్యులా మొక్కలకు నీరు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, షిరిడికి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు. మహామహిమాన్వితుడు దత్తావతారము అక్కల్కోట అనే గ్రామ నివాసి అయిన స్వామి సమర్థుల శిష్యులైన శ్రీ ఆనందనాథ్ మహారాజ్ అనే మహాత్ములు షిరిడి వచ్చి సాయిని చూసి ఈయన ఒక అమూల్యమైన రత్నం లాంటి వారు, ఆ సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది అని చెప్పారు. అక్కల్కోట స్వామి భక్తుడైన భాయి కృష్ణాజీ అక్కల్కోట వెళ్ళి స్వామివారి పాదుకలను పూజిద్దామనుకుంటే ఆ స్వామి కలలో కనిపించి, నేను ఇప్పుడు షిరిడిలోనే ఉన్నాను, నువ్వు అక్కడికి వెళ్ళి పూజ చెయ్యి అన్నారు. వారు ఆజ్ఞ ప్రకారం ఆయన షిరిడి వచ్చి సాయిని పూజించి మిత్రుల సహకారంతో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలను తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసనీ బాబా ఒక ప్రార్థనా శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. షిరిడి వచ్చిన కొత్తలో శ్రీ సాయి గ్రామంలోని రోగులకు వైద్యం కూడా చేసేవారు. ఒక భక్తునికి కళ్ళజబ్బు వస్తే నిషిద్ధమైన నల్లజీడి గింజలతో వైద్యం చేసి నయం చేశారు. ఆయన ఒక్కొక్కసారి తమ భక్తుల బాధలు తానే అనుభవించేవారు. కపర్ధి అను వాని కుమారునికి ప్లేగు వ్యాధి వస్తే సాయి ఆ వ్యాధి తమకు సంక్రమింపజేసుకుని అతని మృత్యు నుంచి కాపాడారు. అప్పుడు సాయి వంటి మీద ప్లేగు బొబ్బలు కూడా వచ్చాయి. ఎంతో దూరాన ఉన్నప్పటికీ తమను స్మరించిన భక్తులను కాపాడేవారు సాయి. ఒకరోజు మండుతున్న దునిలో చేయి పెట్టి మంటలోంచి దేన్నో బయటకు లాగుతున్నట్లు భంగిమ చేశారు. ఆయన చెయ్యి కాలింది. కారణం అడిగిన భక్తులకోదో చేయి కాలితే కాలింది, బిడ్డ దక్కింది చాలు అన్నారు. కొద్ది రోజుల తర్వాత ఒక కంబరి వచ్చి సాయి అలా చేసిన రోజునే తన భార్య ఒడిలో బిడ్డనుంచుకొని కొలివి వేస్తుంటే బిడ్డ నిప్పుల్లో పడపోతుండగా ఒక అదృశ్యహస్తం బయటకు లాగిందని చెప్పారు. భాగోజీ అనే కుష్ఠరోగి ప్రతిరోజు కుష్ఠరోగికి ప్రతిరోజు కాలిన చేతిని నేతితో తోమి ఆకువేసి కట్టేవారు సాయిబాబా. సాయి భక్తుడైన దాసుగణు షిరిడిలో ఉంటున్నప్పుడు ఒకసారి ప్రయాగ వెళ్ళి సంగమ స్నానం చేసి రావడానికి సాయి అనుమతి కోరితే సాయి అతనితో నా పైన విశ్వాసం ఉంచు, మన ప్రయాగ ఇక్కడే ఉంది అన్నారు. దాసుగణ నమస్కరించి లేచేసరికి సాయి రెండు పాదాలలో నుంచి గంగా యమునలు ధారలుగా వచ్చాయి.
బ్రహ్మచారి అయిన ఒక రోహిల్లా సాయి దగ్గర ఉంటూ రాత్రనకా పగలనకా అల్లాహో అక్బర్ అని పెద్దగా కేకలు వేసి పవిత్ర ఖురాన్లోని కల్మాలు పెద్దగా పాడుతూ ఉండేవాడు. షిరిడీ గ్రామస్తులకు నిద్రాభంగం అయ్యేది. చాలా రోజులు ఓర్చుకున్న తర్వాత వారందరూ అతనిని కేకలు ఆపించమని సాయిని కోరారు. అతనికి జంటిసి అనే భార్య కలదని, అతన్ని వేధిస్తూ ఉంటుందని, ప్రార్థనలు చేస్తూ ఉండటం వల్ల ఆమె దూరమైపోతుందని, అందువల్ల ఓర్పుతో ఉండమని, త్వరలోనే అతని బాధ నివారణ అవుతుందని సాయి చెప్పారు. ప్రార్థనలంటే సాయికి అంత ప్రేమ. క్షీరసాగర్ అనే భక్తుడి తండ్రి క్రమం తప్పక ప్రతిరోజు విఠలుని పూజించేవాడు. అతను చనిపోయాక క్షీరసాగర్ విఠలుని పూజించడము, నైవేద్యం ఇవ్వటము మానివేశాడు. యాత్రలు చేయటము, శ్రాద్ధకర్మలు చేయటము కూడా మానుకున్నాడు. క్షీరసాగర్ తండ్రి మిత్రుడని, కొడుకు మాత్రం తనను విఠలుని కూడా పస్తుంచాడని, అందుకని అతను చేసేది తప్పని చెప్పి మందలించి తిరిగి పూజలు అతనిచే ప్రారంభింప చేయటానికే అతను అక్కడికి రప్పించాను అన్నారు సాయి. పూజకు సాయి అంత ప్రాధాన్యత ఇచ్చేవారు. ఒకసారి సాయి దాసుగణను భక్తుని పిలిచి ఏడు రోజులు నిరంతర నామస్మరణ చేస్తే విఠలుడు దర్శనమిస్తాడని చెప్పారు. దాసుగణం అలా చేసి దైవానుగ్రహం పొందాడు. సాయి భక్తులైన తన మిత్రులు పదే పదే చెప్పిన మీదట అన్నాసాహెబ్ దబోల్కర్ షిరిడీ వచ్చారు. శ్రీ సాయిబాబాను చూసిన తర్వాత బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగింది అన్నారు ఆయన. ఒకరోజు ఉదయమే ఆయన సాయిబాబాను చూడటానికి మసీదుకు వచ్చారు. అప్పుడు శ్రీ సాయిబాబా ముఖం కడుక్కుంటూ ఉన్నారు. తర్వాత శ్రీ సాయి తిరగలి ముందు కూర్చుని గోధుమలు విసరడం ప్రారంభించారు. కాసేపయ్యాక నలుగురు స్త్రీలు వచ్చి సాయి లీలలు గానం చేస్తూ గోధుమలన్నీ విసిరి పిండినంతా తమ ఇళ్ళకు తీసుకుపోవడానికి ఉపక్రమించారు. అప్పుడు సాయి వారిని నివారించి ఆ పిండి తీసుకుపోయి షిరిడీ గ్రామ సరిహద్దుల వద్ద చల్లమని వారిని ఆదేశించారు. వారు అలాగే చేశారు. అప్పుడు షిరిడీ ప్రాంతమంతా కలరా వ్యాధి బాగా వ్యాపించి ఉంది. గోధుమ పిండిని చల్లిన తర్వాత షిరిడీలో కలరా వ్యాధి మటుమాయమైంది. ఇలాంటి లీలలను చూసిన అన్నాసాహెబ్ దబోల్కర్కు సాయి లీలలు సేకరించి గ్రంథస్థం చేయాలనిపించి శ్యామాని భక్తునితో కలిసి వెళ్ళి సాయి అనుమతిని కోరారు. శ్రీ సాయి అందుకు అంగీకరించి దబోల్కర్ నుదుట ఊది పెట్టి ఆశీర్వదిస్తూ, నీవు కారణమాత్రుడివే కానీ నా జీవిత చరిత్ర నేనే రాసి భక్తుల కోరికలు నెరవేరుస్తాను. నా కథలను బోధనలను విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కలుగుతాయి. నాస్తికుల దుర్మార్గాలు సహనం వీడి దృష్టినంతా నా వైపు తిప్పాలి. అణుకువతో నమ్రతతో మెలగాలి. ఇలా చేస్తే వారి వారి భోజన పాత్రలు ఎన్నటికీ ఖాళీ పడవు అన్నారు ఆయన. అన్నా సాహెబ్ దబోల్కర్ను శ్రీ సాయి హేమంత్ పంత్ అని పిలిచేవారు.
గోపాలరావు గూండ్ అనే భక్తునికి అన్నా కేసర్ అను వానికి సాయి ఆశీస్సులతో సంతానం కలిగింది. అందుకు కృతజ్ఞతగా శ్రీరామనవమి నాడు జెండాల ఉత్సవం చేయాలని గోపాలరావు తలంచాడు. దాము అన్నా కేసర్ ఒక జెండాను సమర్పించాడు. నానాసాహెబ్ నిమోస్కర్ మరొక జెండా ఇచ్చాడు. జెండాలు ఊరేగిస్తూ తెచ్చి మసీదులో ఉంచేవారు. అలాగే అమీర్ షక్కర్ అనే ముస్లిం సాయంత్రం చందనోత్సవం జరిపించేవాడు. ఆ రోజు శ్రీరామ కథ చెప్పేవారు. ఊయల ఉత్సవము, కళాహండి అనే వేడుక జరిగేవి. నామ సప్తాహము, బీదలకు అన్న సంతర్పణ కూడా జరిగేవి. సాయి చేసే అద్భుతాలు భూతముల సహాయంతోనో ఇంద్రజాల విద్య సహాయంతోనో చేస్తున్నారేమోనని కాశీబాయి కనేక్కర్ నాన్ చోప్దార్ తల్లికి అనుమానంగా ఉండేది. బాబా అప్పుడు కాలయవనుడా, అతను బ్రాహ్మణుడు, స్వచ్ఛ పావన బ్రాహ్మణుడు, వేలకు వేల జీవులను శుభ్రమార్గాన్ని నడిపించగల సమర్థుడు, పవిత్ర మార్గం నడిపించి దైవమును చేర్చగలవాడు. కాలయవనుడు ఇచ్చట కాలైనా పెట్టజాలడు అని ఆమె సందేహ నివృత్తి చేశారు. సాయిబాబా దౌలత్ షాకు వధువును ఎన్నిక చేశారు. పండరీపురంలో జరిగే వివాహానికి రమ్మని సాయిబాబాను అతని తండ్రి దాము అన్నా కసారు సాయిబాబాను ఎంతగానో ప్రార్థించారు. సాయి భయపడకు, నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను, నువ్వెప్పుడు నన్ను తెలు తలుస్తావో అప్పుడు నేను నీ పక్కన ఉంటాను అన్నారు దాము అన్నతో. తిరిగి సాయిని బలవంతంగా చేయగా భగవంతుని ఆజ్ఞ లేనిదే నేనేమీ చేయలేను, నా బదులు శ్యామాను పంపిస్తాను అన్నారు సాయి. సాయికి బదులు శ్యామ ఆ పెళ్లికి హాజరయ్యాడు. సాయిబాబా శ్యామతో తన లీలాకథలను అలవోకగా విన్నా సరే సర్వ రోగాలు నివారణమవుతాయని అన్నారు. సాయిబాబా మసీదులో ఉండి అసత్యము పలకరు. నార్కే విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాడు. ఆయన స్థిరమైన ఉద్యోగం లేక అక్కడా ఇక్కడ తిరిగేవాడు. నార్కే తల్లి కూడా స్వయంగా షిరిడీలో సాయిబాబాను ప్రార్థించేది. అతనికి ఎక్కడైనా ఉద్యోగం వచ్చినప్పుడు ఆ ఉద్యోగంలో చేరాలా వద్దా అని సాయిని ఏం చేయాలనేవాడు నార్కే. బర్మా అనేవాడు నార్కే. వెంటనే బర్మా పూనా అనేవారు సాయి. నార్కే ఎక్కడ ఉద్యోగం చేయాలో చెబుతూ సాయి పూనా అనేవారు. ఆనాడు పూనాలో నార్కేకు తగిన ఉద్యోగమే లేదు. సాయి పూనా అన్నప్పుడల్లా నార్కే నవ్వుకునేవాడు. ఐదేళ్లు గడిచాయి. ఈసారి పూనాలోనే అతని అర్హతకు తగిన ప్రొఫెసర్ ఉద్యోగం కావాలని ప్రకటన వచ్చింది. సాయిని అడిగితే సరే అన్నారు. నార్కేకు పూనాలోని ఆ ప్రొఫెసర్ ఉద్యోగం వచ్చింది. సాయి విచిత్ర వాక్కు నిజమైంది. ఇతర యోగులతో సాయిని పోల్చడం దక్షిణను వసూలు చేస్తారని, సాయి పాదతీర్థాన్ని భక్తులు సేవిస్తారనే విషయాలు దాతరకు షిరిడీ వెళ్లకుండా చేశాయి. కానీ సాయి సమాధి అనంతరం షిరిడీలో ద్వారకామాయి పటంలోని సాయిని చూశారు.
దాతర్ అంతే. ఆ కళ్ళల్లోని అద్భుత శక్తికి ముగ్ధుడై సాయిబాబా ఒక్కరే నా ప్రభువు అన్నాడు. అనంతరం సాయి సచ్చరిత్ర, సాయి లీలలను చదివి సాయిబాబాని తన గురువుగా దాతర్ స్వీకరించారు. హేమడ్ పంత్ సాయిబాబా దేహాన్ని వదలటం ఒక నటన అంటారు. మనల్ని మోసం చేసే జిత్తులమారితనం. అతను ఎంతో కుశల నటుడు, కానీ నిత్య సనాతనుడే ఉన్నాడు. సాయి శరీరాన్ని వదిలిన తర్వాత తేడా ఏమీ లేదు అని బల్లగుద్ది చెప్పిన భక్తుడు హేమడ్ పంత్. కాకా దీక్షిత్ తమ్ముడు సదాశివ్ దీక్షిత్ న్యాయవాద వృత్తిని నాగపూర్, బొంబాయి, ఖడ్గ్వాలాలో మొదలుపెట్టాడు. అతనికి అన్ని చోట్ల నిరాశయే. కాకా దీక్షిత్ ఎక్కడ తన తమ్ముని ఉంచవలెనో చీట్లలో రాసి సాయిబాబా పటం ముందు ఉంచి అందులోంచి ఒకదాన్ని తీసి దానిలో ఉన్నట్లు చేసేవాడు. అదే బాబా నిర్ణయంగా భావించి ఈసారి తన తమ్ముని బొంబాయిలో ఉంచాడు. కానీ బొంబాయిలో కూడా సదాశివునికి దురదృష్టమే. సాయివాక్కు తప్పు కాకూడదని కాకా నమ్మకం. దీపావళి వరకు బొంబాయిలో ఉంచి తమ్ముని తిరిగి దీపావళి తర్వాత వేరే ఊరికి పంపుదామనుకున్నాడు. సాయిపైనే భారం వేశాడు. దీపావళి తిరగక ముందే కాకాకు తెలిసిన వ్యక్తి ఒకరు వచ్చి తన బ్యాంకులో పనిచేయటానికి ఎవరైనా పంపిస్తారా అని అడిగాడు. ఎవరో ఎందుకు, నా తమ్ముడే ఉండాడని కాకా చెప్పగా ఆ వ్యక్తి ఇంకా సంతోషించి సదాశివుని వెయ్యి రూపాయల జీతం మీద నియమించాడు. సాయి నిర్ణయం ఎప్పుడూ తప్పు కాదు. ఎటొచ్చి కొంతకాలం పడుతుంది. అంతవరకు ఆయనపై భారం వేసి ఉండటం భక్తులు చేయగలిగింది. సాయిబాబా ఏకాంతంగా లేండి వనంలో కొద్దిసేపు గడిపేవారు. రాత్రింబవళ్ళు ద్వారకామాయిలో కానీ చావడిలో కానీ ఉండేవారు. సాయి నిద్రించే సమయంలో కూడా భక్తజనం వస్తూ పోతూ ఉండేవారు. సాయిబాబా కొందరికి ఆలింగనం ఇస్తారు, కొందరికి హస్తస్పర్శనం ఇస్తారు, కొందరికి వాగ్దానం చేస్తారు, కొందరిని సాయి నవ్విస్తారు, కొందరిని వారి దుఃఖాలలో ఓదారుస్తారు, కొందరికి ఊదిని ప్రసాదిస్తారు. అలా బాబా అందరికీ సమాధానపరుస్తారు. దాసగణ హరికథల్లో వల్ల సాయిబాబాను గురించి నాస్నేకు తెలిసింది. సాయి పటాన్ని సంపాదించి పూజించసాగాడు. ఒక్కసారి అతడు తన స్నేహితులతో సాయిబాబాను దర్శించడానికి బయలుదేరాడు. కోపంగాం స్టేషన్ మాస్టర్ సాయి మాయగాడని, మోసగాడని చెప్పాడు. ఆ మాటలతో అతను మనసు వికలమైంది. అతడు షిరిడీకి వచ్చి సాయిబాబాకు నమస్కరించగానే, ఏమిటి మమల్తాదారు నుంచి సెలవు తీసుకోకుండానే వచ్చావా అన్నారు. అవును అని నాచిని చెప్పగానే అలా ఎన్నడూ చేయకు అని సాయి అన్నారు. సాయి ఎటువంటి వారో నాచినేకు అప్పుడు తెలిసింది. ప్రపంచంలో ఎక్కడ ఏమి జరుగుతుందో ఎరుక కలిగిన జ్ఞానవంతుడు సాయి అనుకున్నాడు. సర్వజ్ఞుడైన యోగీశ్వరుడు సాయి అని గ్రహించాడు. సాయి ప్రేమాస్పద అద్భుత శక్తులు గ్రహించాడు నాచ్నే. సాయి ఎడల విశ్వాసిగా మారాడు. ద్వారకామాయి దునిలోని అగ్నిజ్వాలలు ఒకసారి విపరీతంగా పైకి లేచాయి. మసీదు వెన్ను పట్టీల వరకు పోసాగాయి. ద్వారకామాయి అగ్నికి ఆహుతి అయ్యేలా ఉంది. చూసేవారు ఏమి చేయడానికి సాహసించలేదు. సాయి నటకాతో దగ్గరున్న స్తంభాన్ని కొట్టి తగ్గు తగ్గు అన్నారు. అగ్ని శాంతించింది. దాజీ మహారాజు ఒక గృహస్థుడు. అతడు దాంగార్ టేకిడిలో ఉండేవాడు. సాయిబాబా ఆయనను తన సోదరుడిగా చెప్పేవారు. అటువంటి మహాత్మునికి సాయిబాబా మారుతి రూపంలో దర్శనమిచ్చారు.
దాస్ మహారాజ్ స్వయంగా ఆ విషయం తెలిపారు. నిన్న సాయిబాబా మారుతిగా దర్శనమిచ్చారని ఆయన తెలిపారు. ఇర్రస్ షా ఒక పార్సీ తహసీల్దారు. అతనికి స్వప్నంలో సాయి సాక్షాత్కరించి అతడిని టాంగాలో షిరిడీకి రమ్మన్నారు. దారిలో పులి చర్మం తీసుకుని పోతున్న ఫకీరుకు భోజనం పెట్టి రెండు వందల రూపాయలు ఇమ్మని సాయి ఆ స్వప్నంలో చెప్పారు. ఆ ఫకీరు రెండు వందల రూపాయల కోసం పరితపిస్తున్నాడని సాయి చెప్పారు. ఆ ఆదేశాన్ని ఇర్రస్ షా తూచ తప్పకుండా పాటించాడు. షిరిడీకి టాంగాలో పోతుంటే దారిలో ఒక ఫకీరు పులి చర్మంతో కనిపించాడు. ఇర్రస్ షా అతనికి భోజనం పెట్టి డబ్బు ఇచ్చి ఇప్పుడు తృప్తిగా ఉందా అని అడిగాడు. ఆ ఫకీరు నిజంగా సంతోషం కలిగింది. అంతక్రితం ఆ ఫకీరు అరిచి గీపెట్టిన రెండు వందల రూపాయలను సాయి ఇవ్వలేదు. అంతేకాదు, ఆ డబ్బు కోసం విలపించిన ఫకీర్ను ఓదార్చలేదు. కానీ విచిత్రంగా ఆ డబ్బును ఆశ్చర్యకరమైన రీతిలో అందేటట్టు చేశారు సాయి. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ సాయిబాబా, నీ పాదాల వద్ద నా శిరస్సు నుంచి శరణు వేడుచున్నాను. నీ కృప వల్ల మొదటి రోజు గురువారం పారాయణం పూర్తి చేశాను. నన్ను అనుగ్రహించి ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు, శాంతి ఆనందాలు, నీ యందు పరిపూర్ణ భక్తి విశ్వాసాలు ప్రసాదించు బాబా. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శాంతి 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 శాంతి. జై శ్రీరామ్.